తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆందోళనకు దిగింది. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెన్షనర్లు ధర్నా చేసి నిరసన తెలిపారు. పెన్షనర్ల ధర్నాలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పాల్గొని మద్దతు తెలిపారు. 11వ పీఆర్సీ ఏరియర్స్ పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ ఇవ్వడంతో పాటు మెడికల్ రియంబర్స్మెంట్ను 5 లక్షల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. పెన్షనర్ల అడిషనల్ క్వాంటం రద్దు చేయడం దారుణమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
5/2 కూడా విజయవాడ ధర్నా చౌక్లో మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి ఎక్కువ సంఖ్యలో పెన్షనర్స్ హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ ఈ పెద్దల ఓపికను నశించకుండా పెద్దలని పెద్ద మనసు ఆదరించి మా డిమాండ్స్ అన్నీ వీలైన త్వరలో పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.
గడిచిపోతుంది. 12వ పిఆర్సీ ఇప్పుడు వేయాల్సినటువంటి పరిస్థితి. ఆ బకాయిలు చెల్లించాలి, డిఏలు డిఏ బకాయిలు చెల్లించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హెల్త్ కార్డులు ఏమాత్రం అవి చెల్లుబాటు కావడం లేదు, ఉపయోగం లేదు అసలు వాళ్ళకి. వీటన్నిటి మీద కూడా మరి పెద్ద ఎత్తున ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అయితే ఈ ప్రభుత్వంలో తగిన స్పందన లేదు. అందువలన ఈరోజు ఈ ధర్నాలు చేయడం జరుగుతుంది. అలాగే 5వ తారీఖున రాష్ట్ర స్థాయి ధర్నా కూడా ఉంది. మేము ఈ అంశాలను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి వాళ్ళకి ప్రాతినిధ్యం కూడా చేయటానికి యూనియన్ నాయకులతో కలిసి ప్రయత్నం చేస్తాం. వెంటనే ప్రభుత్వం ఈ సమస్యలు పరిష్కరించాలని మనం డిమాండ్ చేస్తాం.